స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన టంగుటూరి ప్రకాశం పంతులు గారు పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఆగస్టు ఇరవై మూడున ప్రకాశం జిల్లా వినోదరాయని పాలెంలో జన్మించారు. లండన్లో ప్రశంసా పత్రంతో బారిస్టర్ కోర్సు పూర్తి చేసుకుని భారతదేశం వచ్చి మద్రాసు ఉన్నత న్యాయస్థానంలో ప్రాక్టీస్ ప్రారంభించారు. ఈయన బిపిన్ చంద్రపాల్ ఇచ్చే ప్రసంగాలకు, కాంగ్రెస్ పార్టీ మీటింగులకు హాజరయ్యేవాడు. స్వాతంత్ర సమరంలో అడుగుపెట్టి వృత్తిని వదిలిపెట్టి అంతవరకు తాను సంపాదించిన యావదాస్తిని దేశ సేవకి ఖర్చు చేశాడు. ప్రాంతీయ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో పాల్గొని తుపాకీకి ఎదురుగా తన గుండె నుంచి కాల్చమని సవాల్ చేశాడు. ఆయన ధైర్య సాహసాలకు మెచ్చి ఆంధ్ర ప్రజలు ఆంధ్ర కేసరిగా పిలుచుకునేవారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికై ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టారు. ప్రత్యేకాంధ్ర రాష్ట్ర సాధనలో నిర్ణాయక పాత్ర పోషించారు. పొట్టి శ్రీరాములు ప్రత్యేకాంధ్ర రాష్ట్ర సాధనకై ఆమరణ దీక్షా ఉద్యమ ఫలితంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు తొలి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు.